సో తరువాయి భాగం ఏమని అంటారా, నిన్న అయితే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. నాకు అది తమిళనాడులో తెలియదు, కాకపోతే తెలుగు అయితే స్పష్టంగా మాట్లాడుతున్నారు. నలుగురు అయితే నన్ను చితక్కొట్టారు. ఎందుకు కొట్టారంటే చెప్తాను చూడండి. ఇదిగో నిన్న కనిపిస్తుంది కదా, ఈ క్యాంప్ ఫైర్ దగ్గర నేను ఉన్నానండి. నిజంగా నేను జరిగిన ఇన్సిడెంట్ అంతా చెప్తున్నాను. క్యాంప్ ఫైర్ దగ్గర ఉన్నాను. నా దగ్గరికి వచ్చి వాళ్ళు ఏమన్నారంటే, నేను క్యాంప్ ఫైర్ దగ్గర ఉండి నేను చల్లగా ఎండ కాకుంటుంటే వాళ్ళు ఏమన్నారు, నువ్వు ఎక్కడ నుండి వచ్చావని చెప్పారు. సోలో ట్రావెలర్ అని అడిగారు. సోలో ట్రావెలర్ అని చెప్పాను. సోలో ట్రావెలర్ అని చెప్పిన తర్వాత నాతోని అక్కడ డ్యాన్స్ ఆడదామన్నారు. డ్యాన్స్ ఆడదామని అంటే నేను నా ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుకుంటే వాళ్ళకి తెలుగు వచ్చి ఏదో వాళ్ళకి అర్థమైంది. అర్థమైతే నువ్వు అలా మాట్లాడకూడదు అన్నారు. అలా మాట్లాడుకుంటే నేను నా ఫోన్లో నేను నా ఫ్రెండ్తో మాట్లాడుకుంటున్నాను, నా తప్పు కాదు కదండి. నా ఫ్రెండ్తో నేను ఏదైనా మాట్లాడుకుంటాను, నేను ఎవరిని డిస్టర్బ్ చేయలేదు. ప్రశాంతంగా క్యాంప్ ఫైర్ దగ్గర ఉంటే క్యాంప్ ఫైర్ దగ్గర కావాలని నన్ను డ్యాన్స్ ఆడమన్నారు. నాకు డ్యాన్స్ రాదు, నేనైతే డ్యాన్స్ నేను ఆడనని చెప్పాను. డ్యాన్స్ ఎలాగ ఆడవు అని చెప్పేసి నాకు రమ్మన్నారు. నేనైతే రాలేదు. అయితే దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ సీసీ కెమెరా కూడా ఉంది. నేను హాస్టల్ కమిటీ మొత్తానికి నేను రిపోర్ట్ కూడా చేస్తాను. ఇదిగోండి ఇది సీసీ కెమెరా ఉంది. నేను తప్పు చేయకపోయినప్పుడు నాదేం ప్రాబ్లం అండి. ఇదిగోండి ఇక్కడ నాకు కావాలనే ముగ్గురు కలిసి నన్ను కొట్టారండి. వాళ్ళ నలుగురు బ్యాచ్ కానీ ముగ్గురు అయితే కొట్టారు. సో నాకు కొట్టారని బాధ కాదు కానీ వాళ్ళ ఆత్మలు శాంతించని నన్ను కొట్టి. కానీ ప్రాబ్లం ఏంటంటే నా తప్పు ఏమీ లేదు, నేను ఏమీ చేయలేదండి. నేను ఏమీ చేయకుండా నన్ను కొట్టారు. అదే నాకు మెయిన్ బాధ అనిపించింది. సో వాళ్ళు నన్ను ఏమన్నారంటే, నేను ఇంకా కొడతాను ఏం పీకుతావు అని అడిగారు. సో నేనైతే ఒకటే చెప్పాను, నేను 4.5 నెలల నుండి సింగిల్గా సోలో పంచభూతాల సాక్షిగా ఏకంగా నేను బలపరచుకోవడానికి నేను తిరుగుతున్నాను సోలోగా. నేను ఏమి తప్పు చేయలేదు. నన్ను భయపెట్టాలంటే మీరు ఎవరి తరం కాదు. నేను ఒక్కవేళ ఎవరికైనా భయపడ్డానంటే నేను ప్రేమించిన వ్యక్తులు వాళ్ళు మరణిస్తేనే నా గుండె అనేది చలించిపోద్ది. ఇంక దానికి మించి నేను ఏమీ చలించదు. నేను తల్లి తండ్రి అన్న వదిన అందరినీ వదిలేసి ఏకగ్రీవంగా నన్ను నేను బలపరచుకోవడానికి ఒక్కడనే తిరుగుతున్నాను. అలాంటిది ఇన్ని హాస్టల్స్లో ఉన్నా నాకు ఎప్పుడూ ఏ ప్రాబ్లం రాలేదు. వీళ్ళు కావాలనే నిన్న టార్గెట్ చేసి మరి కొట్టారండి. తాగేసి ఫుల్గా ఇదిగో ఇక్కడ తాగారు, ఇక్కడ తాగేసి కావాలని టార్గెట్ చేసి కొట్టారు. నేనైతే ఇప్పుడు నేను ఆ హాస్టల్ కమిటీకి కూడా నేను రెస్పాండ్ చేస్తాను. వాళ్ళు ఎవరితో మెసప్ చేయకూడదు వాడితోనే మెసప్ చేశారు. నేను ఎక్కడితో అయితే వదలను. అది మొత్తం హాస్టల్ కమ్యూనిటీలో అందరినీ ఇప్పుడు నాలాంటి ఒక మేల్ సోలో ట్రావెలర్కే ఇలా చేశారంటే what about female travellers అండి? సోలోగా ఫిమేల్స్ వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇలాగనే చేస్తారా? అసలు నేనేం తప్పు చేశాను? నేను పలానా తప్పు చేశానా? నా మానా నేను క్యాంప్ ఫైర్ నేను కాంచుకుంటుంటే కేవలం కోరుండి వాళ్ళే కెలికి నన్ను డ్యాన్స్ ఆడమని చెప్పేసి నన్ను కావాలని కొట్టారు. సో నేనైతే మొహమ్మద్ బాయ్కి నేను ఆల్రెడీ చెప్పాను. తను ఇక్కడ మేనేజర్గా పనిచేస్తున్నాడు ఈ ఊటీ దగ్గర. తనకైతే చెప్పి తను నేను ఆల్రెడీ నేను కమ్యూనిటీకి నేను రెస్పాన్స్ చేశాను. నేను వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, హాస్టల్ కమ్యూనిటీని బ్లాక్ చేస్తారని చెప్పారు. నాకేం ప్రాబ్లం లేదండి, ఎందుకంటే నేనే తప్పు చేయలేదు. తప్పు నా వైపు ఉంటే నేను అందుకే నేను సీసీ కెమెరాలో కూడా నీట్గా చూపిస్తున్నాను. అంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది.
అంతా కూడా సీసీ కెమెరాలు రికార్డ్ అయింది. నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే నన్ను మీరు భయపెడతాను కొడతాను అంటే నేనైతే నవ్వేసుకున్నాను. ఎందుకంటే నన్ను ఎవడు భయపెట్టలేడు. నేనేం తప్పు చేశాను? నేనేం తప్పు చేయలేదు. సో మీరైతే ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఈ హాస్టల్కి వచ్చేటప్పుడు మీరు కొంచెం ఆలోచించుకొని మీరు రావాలి. ఎందుకంటే ఫీమేల్ ట్రావెలర్స్, ఇంకా నాలాంటి మేల్ ట్రావెలర్స్కి ఇలా కావాలని కొట్టారంటే ఫీమేల్ ట్రావెలర్స్ చాలా ఇబ్బంది పడతారు. నేను ఖచ్చితంగా ఈ హాస్టల్ మేనేజ్మెంట్కి అయితే ఒక మెయిల్ రాస్తాను. నాకు మెయిల్ రాయడంలో నేను చాలా ప్రధాన పాత్ర అయితే పోషిస్తాను కాబట్టి నేనైతే చక్కగా మెయిల్ అంతా రాస్తాను. ఇన్ డీటెయిల్ మొత్తం A to Z అయితే నేను రిపోర్ట్ చేస్తాను. వాళ్ళు యాక్షన్ తీసుకున్నాక మళ్ళీ ఏవైతే యాక్షన్ తీసుకున్నారో నాకు రెస్పాన్స్ వస్తే ఆ యాక్షన్ వాళ్ళు తీసుకున్నారని రెస్పాన్స్ నేను మళ్ళీ మీకు పెడతాను రీవీడియో చేసి. Zostel has taken so and so action on so and so people అని నాకు రెస్పాన్స్ వాళ్ళ దగ్గర నుండి వచ్చిన తర్వాత నేను మళ్ళీ అది కూడా నేను వీడియోలో పెట్టి పెడతాను. స్టే ఉండండి. సో అదిగోండి జోస్టల్, బ్యూటిఫుల్ లైటింగ్స్ అండి. నేనైతే ఏకంగా కొండ మీద ఉన్నాను. చలి అయితే విపరీతం అండి. నేను చిక్కమగళూరు, కూర్గు, ఇంకా మున్నారు ఇలాంటి ప్లేస్లో వర్షాలు పడినప్పుడే వణికిపోయేవాడిని. ఇక్కడైతే ఇంకా వణికిపోతున్నాను. విపరీతం, చాలా చలిగా ఉంది. ఏమో ఇక్కడ నుండి గమ్మున కవర్ చేసుకుని ఒక 2 రోజులు, 2-3 రోజులు వెళ్ళిపోవాలండి. చాలా కష్టం. ఇక మొత్తం కొండ ప్రాంతం అంతా లైటింగ్స్ బ్యూటిఫుల్. ఓ చలి చలి చలి.